నిన్న హైదరాబాద్లో సిఎల్సి దగ్గర జరిగినటువంటి అగ్రిమెంట్లో సూటబుల్ జాబ్ కోసం నిన్న అగ్రిమెంట్ జరిగింది మైని యాక్సిడెంట్లో చనిపోయిన పిల్లలకి లేదా వాళ్ళ ఇంట్లో ఎవరికైనా వాళ్ళ భార్యకైనా సరే సూటబుల్ జాబ్ ఇవ్వాలని ఏఐటీసీగా దాని మీద జేసీసీ మీటింగ్లా స్ట్రక్చర్ మీటింగ్లా డైరెక్టర్ పార్ మీటింగ్లో చైర్మన్ మీటింగ్లో ఏఐటీసి మాట్లాడటం జరిగింది అదేంటే రెండు వేల తొమ్మిదిలో ఒక అగ్రిమెంట్ చేసినాం అప్పుడు గట్టయ్య గారు జనరల్ సెక్రటరీ సీతారామయ్య గారు మిర్యాల రంగయ్య వీళ్ళందరూ సంతకాలు పెట్టినటువంటి అగ్రిమెంట్ ఇది ఇది రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి అగ్రిమెంట్ అంటే మైన్ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళ వాళ్ళకి సంబంధించిన పిల్లలకి సూటబుల్ జాబ్ ఇవ్వాలి అని అంటే ఆ రోజు ఫిట్టర్ కానీ ఎలక్ట్రిషియన్ కానీ ఐటీఐ చేసి ఉంటే అలాగే డిప్లొమా చేసి ఉంటే లేకుంటే బీటెక్ చేసి ఉంటే వాళ్ళకి బీటెక్ చేసిన వాళ్ళకి ఫోర్ మేన్గా ఫిట్టరు ఎలక్ట్రిషియన్ ఐటీఐ చేసిన వాళ్ళకి ఫిట్టర్గా ఎలక్ట్రిషియన్గా రిక్రూట్ చేయడం అనేది జరిగింది అది రెండు వేల తొమ్మిది నుంచి అగ్రిమెంట్ ప్రకారము మైన్ యాక్సిడెంట్తో చనిపోయినటువంటి వాళ్ళకి ఆ ఉద్యోగాలు అప్పుడు ఇస్తూ వచ్చారు కానీ ఈ మధ్య కాలంలో డిగ్రీ చేసిన వాళ్ళకి ఎంబీఏ చేసిన వాళ్ళకి ఏంటిదే అంటే దాంట్లో అగ్రిమెంట్లు లేదు కాబట్టి వీళ్ళకి జనరల్ మజదూరు ఇస్తామని చెప్పి సింగర్ సింగరింగ్లో ఎవరికీ కూడా ఏది ఇవ్వకుండా జనరల్ మజదూరు ఇవ్వడం అనేది జరిగింది అయితే ఏఐటీసీగా గెలవంగానే ఈ రెండు కేసుల మీద మేము స్ట్రక్చర్ మీటింగ్ జేసీసీ మీటింగ్ డైరెక్టర్ ఫామ్ మీటింగ్లో మాట్లాడినాం ఏ కేసులు ఒకటోమో బూర్ల సారాయ ఏఎల్పిలో హోస్ పైపు కొట్టి గుండె పలిగి చనిపోయిన కేసు ఒకటి ఒకటి సత్యనారాయణ ఓర్మేను సెవెన్ ఎల్ఈపీలో ఇసుక బంగర్లో కూరుకుపోయి చనిపోయిండు అతని వాళ్ళ మిస్సెస్ బిఏ చేసి ఉన్నది ఇక్కడ ఈ అబ్బాయి ఈ అబ్బాయి కూడా ఎంబీఏ చేసి బీఏ చేసి ఉన్నాడు వీళ్ళిద్దరికీ ఇస్తా అంటే వీళ్ళు ఆఫీస్ ఆ తీసుకోలేదు తీసుకోకుండా ఈ బూర్ల సారయ్య కొడుకు రెండు సంవత్సరాలు అవుతుంది రెండు సంవత్సరాల నుంచి ఆయనే నేను మజ్జుగా చేయ నాకు సూటబుల్ జాబ్ కావాలని అంటే దాని మీద మేము ఫైట్ చేసినాం బూర్ల సారయ్య చనిపోయినప్పుడు హాస్పిటల్ దగ్గర దాని మీద గొడవ చేసింది ఏఐటీసీ మేమందరం అక్కడ గొడవ చేసినాం ఏఎల్పికి సంబంధించిన వాళ్ళందరం అట్లనే ఈ శివన్ఎల్ఈపిలో చనిపోయినటువంటి సత్యనారాయణ డెడ్ బాడీని కూడా అక్కడ ఆపి గొడవ చేసి సూటబుల్ జాబ్ కావాలని అంటే ఆ రోజు డైరెక్టర్ ఉన్నటువంటి వాళ్ళు ఒప్పుకున్నారు ఒప్పుకొని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకపోతే అది ఏఐటీసీగా మీటింగ్లో పెట్టి మాట్లాడి దాన్ని ఒప్పించడానికి మూడు మీటింగ్లలో మాట్లాడి చైర్మన్ కూడా ఒప్పించినం ఒప్పించి దాన్ని అగ్రిమెంట్గా నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి సిఎల్సి మీటింగ్లో సిఎల్సి గారి ముందట యాజమాన్యము అదేవిధంగా యూనియన్ లీడర్స్ ఎవరైతే ఎనిమిది మంది ఉన్నారో యూనియన్ లీడర్లు మేనేజ్మెంట్ సంతకాలు చేసి అగ్రిమెంట్ చేయడం అనేది జరిగింది ఈ అగ్రిమెంటు తప్పు అని రియాజ్ అహ్మద్ ఏదో నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు ఆయన ఏది మాట్లాడినా నిజమనుకుంటాడు మనం నేను ఛాలెంజ్ చేస్తాను అరే నేనే ఛాలెంజ్ చేస్తాన ఈ రెండు అగ్రిమెంట్ పట్టుకొని వస్తా గోదాకా అని ప్రెస్ ఆఫీస్లో కూర్చున్నామా రేపు కాదు ఎల్లుండి కాదు నువ్వు ఏ డేటు ముందే నిర్ణయించుకో ఏఐటిసీగా అగ్రిమెంట్ కాపీ పట్టుకొని మేము వస్తాం నీ దగ్గర ఏం అగ్రిమెంట్ ఉండే పట్టరా పట్టుకొచ్చి నువ్వు మాట్లాడు నోటికి ఏదొస్తే అది అది అట్లా ఇది ఇట్లా అసలు ఈ కేసు మాట్లాడమా అంటే కారుణ్యం గురించి మాట్లాడతాం కారుణ్యం కారుణ్యంది మెడికల్ అనిపించింది వేరు ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోయిన పిల్లలకి మన బిఏ చేసిన వాళ్ళకి అంటే ఎంఏ చేసిన వాళ్ళకి సూటబుల్ జాబ్ ఉన్నదా ఉంటే ఈ రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఎందుకు మాట్లాడలే మరి సూటబుల్ జాబ్ ఇవ్వాలని నువ్వు ఎందుకు అడగలే వాళ్ళు జన్మభంద్రగా చేస్తానంటే నువ్వు ఏం చేసినావు గడ్డి వీక్ అయిన నుంచి ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఈ అబ్బాయి ఉద్యోగం లేకుండా రెండు సంవత్సరాలు ఉంటాయి ఏఎల్పి నువ్వు ఉంటే గోదావరకాలే మరి ఏఎల్పి కేసు మాట్లాడవు నువ్వు సెవెన్ ఏఎల్పీ మాట్లాడవు ఏదో మాట్లాడతావు బోర్డు అది అది చేసినా ఇది చేసినా అని నువ్వు ఈ రెండు కేసులు నీ అసలు నీకు తెలుసా తెలిస్తే నువ్వు ఎందుకు మాట్లాడాలి వీళ్ళు చనిపోయినప్పుడు నువ్వు వచ్చినావా నువ్వు హాస్పిటల్కి వచ్చినావా నువ్వు మాట్లాడినావా నువ్వు చేసినావా అక్కడ మాట్లాడింది మేము గొడవ చేసింది మేము అవి తీసుకుపోయి మన స్ట్రక్చర్ మీటింగ్ చేసి మేము గెలవంగానే గెలవంగానే పెట్టినాం ఇది కానీ చనిపోయింది రెండు వేలు రెండు సంవత్సరాలు అవుతుంది కానీ ఏఐటీసీ గెలిచింది సంవత్సరమే అయినా మేము అప్పుడు దాని గురించి ఫైట్ చేసినాం మేము గెలవంగానే స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాం ఫస్ట్ డిమాండ్గా పెట్టి దాన్ని మాట్లాడి ఒప్పి అనేది జరిగింది అందరితోటి అగ్రిమెంట్ చేసినాం నువ్వు అంటావు నీ నోటికి వచ్చినట్టు అది అప్పుడు ఉండే అగ్రిమెంట్ అప్పుడు ఏం నువ్వు నువ్వేం చేసినావు అంటాననే నీకేం పని పాత లేదు నీకేం పని లేదు కదా నువ్వు ఈ కేసులు ఎందుకు టేకప్ చేయలే నువ్వు ఇది చేసి మాట్లాడాలి కదా నువ్వు ఎందుకు మాట్లాడలే నువ్వు అంటే జనాలు పిచ్చో పిచ్చి వాళ్ళు లేదు ఇక్కడ కార్మికులు కూడా చదువుకున్న వాళ్ళు వచ్చారు ఇప్పుడు ఇప్పుడు పదిహేను వేల మంది బీటెక్ చేసిన పిల్లలు వచ్చారు నీ గాలి మాటలు ఇక్కడ నమ్మేటోడు ఎవ్వరు లేడు నువ్వు నువ్వు అంటున్నావు కదా చాలా అనగా నేను చాలా చేస్తున్నా ఎప్పుడు వస్తావు చెప్పు ఎక్కడికో కాదు గోదావరి కానీ ప్రెస్ ఆఫీస్ కూర్చుందాం రేపు కాదు ఎల్లుండి ఎల్లుండి పదకొండు గంటలకి నువ్వు నువ్వు ఎట్లా టైం ఇయ్యవు నేను టైం ఇస్తానా ఎల్లుండి పదకొండు గంటలకి నీ దగ్గర ఏం అగ్రిమెంట్స్ ఉంటే అది పట్టుకురా మేము ఏఐటీసీ పోగొట్టింది ఏదన్నా ఉంటే దేనికంటే దాని ఒప్పుకుంటాం మేము చేసిన అగ్రిమెంట్లు ఒక తట్టడైతాయి తట్ట మొత్తం తట్ట నింపినా కూడా అగ్రిమెంట్లు ఇంకా జారి పడిపోతాయి ఏఐటీసీ అగ్రిమెంట్ చేసింది ఎవరు చేసినారా సింగర్ అయిన సింగర్ ఏ యూనియన్ అగ్రిమెంట్ చేసింది సమ్మె నోటీస్ ఇచ్చి అగ్రిమెంట్ చేసింది మేము సమ్మెల్ చేసి అగ్రిమెంట్ చేసింది మేము అసలు మేమే చేసినాము అసలు టీజీపీకి పది పన్నెండు సంవత్సరాలు అగ్రిమెంట్ చేసినరా ఆ అగ్రిమెంట్లో అది కార్మికులకు ఉపయోగమైన ఉందా ఏమన్నా ఇప్పుడు నువ్వు చేసినావా నువ్వేదో అక్కడెక్కడ గెలిచినా కదా రెండు నువ్వు అసలు ఏమైనా సమ్మెంట్కి ఇచ్చినవా నువ్వు ఏమైనా అగ్రిమెంట్ చేసి ఉన్నాయా నీతి ఏది లేదు ఏఐటీసీగానే అగ్రిమెంట్ చేసినాం మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం మేము మళ్ళక్కసారి మోసం మేము మోసం చేసే కాదు కార్మికులకి ఏ మేలు జరిగినా ఏఐటీసీగా చేసినవి ఉన్నాయి తప్ప వేరేది కాదు మొన్న ఓర్మేళ్ళందరూ కూడా డిస్ మీద అయితే నలభై నాలుగు మందికి జేఎంఈటీలకి వాళ్ళకి ఆఫీస్ ఆర్డర్ ఇప్పించినమే సొంత ఇంటి పథకం మీద ముఖ్యమంత్రితో మాట్లాడి తనకు గైడ్లైన్స్ తెప్పిస్తున్నామే ఈపీ నీకు నీకేమన్నా నువ్వు వచ్చిన పని చేస్తావు కదా ఈపీ డి టూ సిటు బి ఆగిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది నీ నీ పాపం నోటితోటి ఎప్పుడన్నా అరే వీళ్ళకి అన్యాయం జరిగింది వీళ్ళకి గ్రేడ్ తీయాలి అని నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా ఒక ధర్నా పెట్టినావా ఒక స్టేట్మెంట్ ఇచ్చినావా వాళ్ళ గురించి నువ్వు మాట్లాడినావా ఇప్పుడు మేము అగ్రిమెంట్ చేసినాం చేస్తే అది అట్లా కాదు ఇట్లా చేయాలి అరే అట్లయినా మేమే చేస్తాం ఇట్లయినా మేమే చేస్తాం మరి నువ్వేం చేస్తావు నువ్వు ఒట్టిగా విమర్శించుడు ప్రెస్లో ఇవ్వడం ఇవన్నీ గాలి మాటలు పక్కకు పెట్టు ఇప్పుడు మా వాళ్ళు అంటారు అసలు ఆయనతో ఎందుకంటే మాట్లాడకపోతే నువ్వు చెప్పిందే నిజం అనుకుంటారు కార్మికులు అరే రియాల్ మస్తు మాట్లాడుతున్నాడు భయ్ అసలు ఆయన చెప్పేదంతా నిజం భయ అనుకుంటారు నాయన నువ్వు రా నువ్వు గోదావరి కానీ ప్రెస్ క్లబ్కి రా అగ్రిమెంట్ కాయిదాలు పట్టుకొని మేము వస్తాం మేము ఎన్ని అగ్రిమెంట్ చేసినాం ఈ సింగరేంలో ఎన్ని సమ్మెలు చేసినాం ఎన్ని అగ్రిమెంట్ చేసినాం మేము పట్టుకొని వస్తాం నీ దగ్గర ఏముంది నువ్వు పట్టుకోరా నువ్వు తాడపాడో మనం ఎల్లుండే కదా ఎల్లుండి ఎల్లుండి పదకొండు గంటలకి ప్రెస్ భవన్లో నువ్వురా మేము వస్తాం మనం అక్కడనే తేల్చుకుందాం ఏది ఉంటుంది